నవలా కథానాయకుడిగా వాసికెక్కి నవరసభరితమైన చిత్రాల్లో నటించి నటన సామ్రాట్గా బిరుదు పొంది తెలుగు ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిన మహానటుడు అక్కినేని నాగేశ్వరరావు అని రాయలసీమ రంగస్థలి చైర్మన్ గుండాల గోపీనాథ్ రెడ్డి కొనియాడారు. అక్కినేని నాగేశ్వరరావు వర్ధంతిని పురస్కరించుకుని రాయలసీమ రంగస్థలి కళాకారులు ఆయన చిత్రపటానికి పుష్పాంజలి ఘటించి ఘనంగా నివాళులర్పించారు. జానపద, పౌరాణిక, సాంఘిక, ప్రేమ కథా చిత్రాల్లో నటించి తెలుగు ప్రజలను ఉర్రూతలూగించిన గొప్ప నటుడు అక్కినేని నాగేశ్వరరావు అని, అలాంటి నటులు మళ్లీ తిరిగి పుట్టబోరని రాయలసీమ రంగస్థల చైర్మన్ గుండాల గోపీనాథ్ రెడ్డి కొనియాడారు. ఈ కార్యక్రమంలో కళాకారులు కెఎన్ రాజా, కొట్టే సుబ్రహ్మణ్యం రెడ్డి, శేషగిరిరావు, ప్రభాకర్ నాయుడు, హనుమంతరావు, రాధాకృష్ణారెడ్డి, సుబ్రహ్మణ్యం రెడ్డి, జయలక్ష్మి, లీలావతి, కుమార్ రాజారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
సామ్రాట్ అక్కినేని నాగేశ్వరరావు గారి వర్ధంతి సందర్భంగా రాయలసీమ రంగస్థలి ఆధ్వర్యంలో ఆయన చిత్రపటానికి పుష్పాంజలి ఘటించి ఘన నివాళి అర్పించాము. అక్కినేని నాగేశ్వరరావు గారు మంచి నటుడు. ఏ విధమైన పాత్రను కానీ అవలీలలుగా పోషించి ప్రేక్షకాదరణ పొందిన మహానటుడు అక్కినేని నాగేశ్వరరావు గారు. ఆయన నటన మహాద్భుతం. ఏ విధమైన పాత్రలోనైనా, ఇట దేవదాసుగా కానీ అట ప్రేమనగర్లో కానీ ఏ విధమైన పాత్రనైనా అవలీలలుగా పోషించి నటనకు వన్నె తెచ్చిన నటుడు నాగేశ్వరరావు గారు. అనేక అవార్డులు, రివార్డులు పొందారు. దాదాసాహెబ్ అవా ఫాల్కే అవార్డు కూడా పొందారు. అలాంటి మహానటుడి.